మనకైతే రేపు అయితే మార్కెట్లో నమ్మలే, దేవుడు మనకి ఎట్లా ఉందో మనకు తెలుసు దీని గురించి.
సరే, రేట్ అంటే మన చేతిలో ఏం లేదు. నీకు పంట బాగుంది కదా, తెగుళ్ళు మనకు పంట బాగుంటుందా సరే, వెయ్యి రూపాయలు తక్కువ పోయినా కలిసి వస్తుంది.
పంట బాగుంది.
నీకు ఏడ పెట్టుబడి తక్కువ పెట్టేటావు కాబట్టి నీకు ఆడ మార్కెట్లో ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు అటు ఇటు పోయినా కూడా అంత పెద్ద ఫరక్ పడదు అనమాట. తెగులు
వైరస్కి అయితే చాలా మేలు, బాగా తట్టుకుంటుంది.
యాది విత్తనం పేరు ఏది ఇది?
Diamond deluxe.
Diamond deluxe.
Diamond deluxe.
అన్న అందరూ ఒకసారి డైమండ్ డిలక్స్ అన్న నాన్న. Diamond deluxe, Kanakadhara seeds, diamond deluxe, Okay.
Diamond deluxe, Kanakadhara seeds, diamond deluxe.
ఎట్లా అందరు రైతులు వేసుకోవచ్చు అంటావు విత్తనం?
ఏ వేసుకోవచ్చు సార్, బాగుంటుంది.
అంటే ఏ రకంగా వేసుకోమంటావు రైతులని?
ఏ రకంగా అంటే మన తోట చూస్తారు కదా సార్, వాళ్ళ కాయ ఎట్లా ఉంది ఏం కథ వాళ్ళ నమ్మకం వాళ్ళకి చూస్తేనే వేసుకుంటారు అప్పుడే.
అంటే నువ్వు ఎట్లా మందులు ఎట్లా కొట్టినావు వాళ్ళకి, ఏ నెలలో వేసినావు?
చెప్తుగా సార్, పదో నెల ఎనిమిదో తారీఖు వేసుకున్నాను,
పదో నెలల ఎనిమిదో తారీఖు నాటినావు.
నాటినాను. వైరస్కి అయితే మేలు.
ఈరోజు ఎన్నో తారీఖు?
ఈరోజు పన్నెండు సార్,
జనవరి పన్నెండు.
మూడు నెలలు అయింది సార్.
నువ్వు ముందు చేసుకుంటే బాగా కలిసిపోతుంది.
అంటే నీ కాయ సైజు కలరు
అంతా బాగుందిలా సార్, బాగుంది.
బాగుందే? అంటే ఊకా అందరూ మేము వచ్చినందుకు రైతులు వచ్చినందుకు చెప్తున్నావా లేకుంటే నీ మనస్ఫూర్తి?
ఏ లే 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 సార్, మనస్ఫూర్తిగా నాకు దానికే మరి అట్లా చెప్పాలి సార్ మళ్ళా.
అంటే ఈడ నువ్వు మాట్లాడేది ప్రతి రైతు వింటాడు, ఏది ఉందో అది చెప్పు.
సార్ మనకైతే ఇత్తనం అయితే బాగుందన్న, మనకైతే వైరస్కి అయితే ముక్కల పర్సెంట్ వైరస్ బాగుంది, కంపల్సరీ వైరస్ తట్టుకుంటుంది.
వైరస్ తట్టుకుంటుంది
మనం మెయిన్ మనకు వచ్చేసి ఏంది, వైరస్ బాగా తట్టుకుందంటే మనం ఏదైనా కానీ పంట ముందు కాగలము, మనకు అదే ధైర్యం మెయిన్.
ఒకవేళ నువ్వు అదే పదో నెలలు కాకుండా ముందు వేసింటే ఇంకెట్టుంటుండే?
పదో పదో నెల కాకుండా కదా తొమ్మిదో నెల అయినా ఫస్ట్ కానీ ఎనిమిదో నెల ఆఖరికి కానీ వేసుకుందామంటే బాగుంటుంది. ఇంకా
ఎట్లా ఈ విత్తనము ఎక్కడ తెచ్చుకున్నావు నువ్వు?
ఎమ్నూగురు రేవత అంగట్లో సార్.
రేవతి అంగట్లో. అంటే నీకు ఆ అంగట్లో తీసుకున్నందుకు ఏమన్నా విత్తనం ఏమన్నా బాగుందా బాగాలేదా?
ఏ బాగుంది సార్,
మీరు ఇంకా ఈ రైతులకి ఎట్లా నువ్వు వేసుకోమని సజెషన్ ఇస్తావా లేదా?
మాట్లాడతావా? నీది పలానా ఊరు కిందకి వచ్చినాను.
సహకరిస్తా సార్, ఇత్తనం బాగుంది కదా సార్ మనకి.
అదే అబ్బా, వాళ్ళకి రైతులకి చెప్పాలి, నువ్వు ఎన్నిసార్లు మందులు కొట్టినావు, ఎట్లా మెయింటైన్ చేసినావు, ఎన్నిసార్లు అడుగు మందు వేసినావు.
మందు అయితే పదహైదు రోజులకు ఒకసారి వేసినానన్న భూముల మందు పదహైదు రోజులు ఇరవై రోజులు పదహైదు రోజులు ఇరవై రోజులకి గొర్రెల అట్లా ఇప్పుడు వరకు మూడు నెలల వరకు అట్లా చేసుకుంటూ వచ్చిన. ఆరు మా మూడు మూడు సంచులు వేసిన దీనికి. ఎకరకు కొంచెం అటు ఇటు ఉంటుంది అంతే. మూ వేసినప్పుడల్లా మూడే వేస్తాను. వారం మొన్న ఒక నెల ఓ నెల అయితే కంట్రోల్గా ఐదు రోజులకి నాలుగు రోజులకి ఐదు రోజులకి కొట్టుకుంటూ వచ్చిన. ఇప్పుడు ఒక పదహైదు ఇరవై రోజులు అయింది వారానికి ఒకసారి దాటించి కొడుతున్నాను.
అన్న మీదల్లా ఏ ఊరు అన్న మీది? ఒంటరి తిన్నే.
ఒంటరి గౌడు
ఏ ఊరికి వచ్చినారు మీరు? నెల్లిబండకి చేను చూడడానికి వచ్చారు. ఏది ఇది రకం? Diamond deluxe. చూసినారా మొత్తం చేను తిరిగి? ఎట్లా ఉంది మీకు ఈ వెరైటీ?
కాయ బాగుంది, మచ్చ లేకుండా బాగుంది, నీట్గా ఉంది.
ఆ, జంపు బాగుంది, కాయ మచ్చలేదు.
జంపు కూడా బాగుంది.
తెగుల పరంగా ఎట్లుంది?
తెగులైతే ఆ, బాగుంది.
ఈరోజు ఈరోజు జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం.
తెగులైతే తట్టుకోగలదు.
మనం ఈరోజు చేనులో ఉన్నాం. ఈ రోజుకి మీకు వైరస్ అనేది ఈ చేనులో ఎట్లా కనపడుతుంది?
బాగా కనప- బాగానే వైరస్ దీనికి ఇంకా సోకినట్టు కనపడుతుంది మామూలుగా.
మీరు చుట్టుముట్టు చేనులు ఉన్నాయి, వచ్చేటప్పుడు కూడా చూసినారు. మిగతా చేనులకు వైరస్ ఎట్లుంది ఇప్పుడు ఈరోజు?
ఫుల్గా ఉంది, ఫుల్గా ఉంది వైరస్ దానికి.
ఆ? అంటే ఇది తట్టుకుంటుంది అంటారా వైరస్కి?
తట్టుకుంటది.
తట్టుకుంటుంది కదా.
తట్టుకున్న దానికి ఏంది కొద్దిగా అట్లా జోకింది.
ఇప్పుడు ఒక పది కాయలు తీసుకోమతల మా ఊరికి.
ఓకే ఓకేనా, మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలన్నా మీకు కూడా.
మా ఊర్లో అప్పుడే మందులు కొట్టేది విడిచిపెట్టారు.
అన్నా మీ పేరేనా?
రామకృష్ణ సార్.
ఆ?
రామకృష్ణ సార్.
ఏ ఊరు మీది?
Nellibanda sir.
Nelibanda. చేను మీదే కదా?
చేను మాదే సార్.
నీ పేరు రామకృష్ణ, నెల్లిబండ.
అవును సార్.
మండలము?
దేవనకొండ మండలం.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
జిల్లా.
ఆ, ఈ విత్తనాన్ని వాళ్ళు ఒంటరి దినం నుంచి ఈ నీ పొలం చూడడానికి ఈరోజు వచ్చారు.
వచ్చారు.
ఆ, ఓకే అన్న, వాళ్ళు కూడా రైతులు మాట్లాడారు. ఓకే, thank you అన్న.